తులారాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
తులారాశి వారికి 5 గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. సప్తమంలో చంద్రుడు, 9లో గురువు, 6లో శని, ఏకాదశంలో కుజుకేతువులు. మనోబలం అద్భుతంగా ఉన్నది. ఏ పని ప్రారంభించినా అందులో విజయం తథ్యం. ప్రస్తుతంలో తీసుకునే నిర్ణయాలు విజయాన్ని ఇస్తాయి. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. సమస్యలు ఎదురు కాకుండా శాంతంగా పనిచేయండి. సౌమ్య సంభాషణ శక్తినిస్తుంది. కృషిని బట్టి ఫలితం అనుకూలంగా ఉంటుంది. కేవలం ఊహలకే పరిమితం కాకుండా కార్యాచరణపూర్వకంగా స్వయం కృషితో ముందుకు సాగాలి. మంచి భవిష్యత్తు లభిస్తుంది. గౌరవ పురస్కారాలుంటాయి. ఏకాగ్రత మరియు నిరంతర సాధనతో ముందుకు సాగితే ఎటువంటి ఇబ్బంది ఉండదు. విజయం చేరువలోనే ఉంది. విజయం సిద్ధించే వరకు కృషిని కొనసాగించండి. సాహసోపేతమైన నిర్ణయాలు ధర్మబద్ధంగా చేసినట్లయితే వెంటనే సత్ఫలితాన్ని ఇస్తాయి. సకాలంలో పనిచేయడం ద్వారా ఉద్యోగంలో ఒత్తిడిని జయిస్తారు. అధికారుల నుండి గుర్తింపు గౌరవాలు లభిస్తాయి. ఇదే విధంగా నమ్మకంగా పనిచేస్తే వ్యాపారంలో ఎదురయ్యే సమస్యల నుండి బయటపడతారు. వ్యాపారంలో మంచి జరుగుతుంది. ఆర్థిక పరంగా కొంచెం మిశ్రమ కాలంగా కనపడుతోంది. ప్రతి అడుగు జాగ్రత్తగా వేయండి. సానుకూల ఫలితాలు సిద్ధిస్తాయి.
ఏ స్తోత్రాలను పఠిస్తే మంచిది?
తులారాశివారు శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని ధ్యానించడం మంచిది. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః ఈ నామాన్ని 3 సార్లు పఠించండి. లక్ష్మీ అనుగ్రహం సిద్ధిస్తుంది.
ఏ ఆలయాలను సందర్శించాలి ఈ రాశివారు?
లక్ష్మీ అమ్మవారిని దర్శించాలి.
తులారాశి వారు ఏ దానాలు చేస్తే మంచిదంటారు?
దానాలు అవసరం లేదు.